డాక్టర్ కాత్యాయని హత్య కేసులో సంతోష్ ముద్దాయిగా అభియోగించబడి కోర్టులో జ్యుడిషియల్ కస్టడీకి పంపబడతాడు. జస్టిస్ అమరేశ్వరిదేవి ఈ కేసును విచారిస్తుంది. కేసు పూర్వాపరాల యొక్క విచారణ జరుగుతుంది. ఈలోగా గొలుసు కట్టులాగా ఒక్కొక్కళ్ళని ఎవరెవరు ఆ అపార్ట్మెంట్కి వెళ్ళారు, ఎవరెవరు కలిశారనే దాని కోణంలో క్యాబ్ డ్రైవరు, ఆ డ్రైవర్ని పంపించిన అతను, జాకీ, ఇలా ఇలా ఒకళ్ళని పట్టుకొని ఒకళ్ళు కూపీ లాగుతుంటారు. ఆ కూపీలో భాగంగా పోలీసు డిపార్ట్మెంట్ వారు చేసే మరొక ఎంక్వైరీ.
ఆఫీస్కు రాగానే లక్ష్మణరావుకు గాంధీ హాస్పిటల్లో మెడికో లీగల్ కేసులలో మెడికల్ టెస్ట్ నిర్వహించే విభాగానికి వెళ్ళి అక్కడ స్టాఫ్ తీరు పరిశీలించవలసిందిగా కోరి పంపించాడు. గాంధీ హాస్పిటల్లో మెడికో లీగల్ కేసులు, శవ పరీక్షల నివేదికలు, వాటి అనుబంధ వస్తువులను భద్రపరిచే ర్యాక్స్, అల్మారాలు, లాకర్లు ఉన్నాయి. అన్నింటికీ అవి వేటికి సంబంధించినవో ట్యాగ్స్ కట్టి వాటికి కీస్ ఒకచోట కీబోర్డులో డిస్ప్లే చేయబడింది. అక్కడ ఒక మేనేజర్ స్థాయి స్టాఫ్ ఇన్ఛార్జిగా ఉన్నాడు. రావు ఆయన వద్దకు వెళ్ళి వివరాలు అడిగాడు. సార్, ఇక్కడ నలుగురు కాంపౌండర్లు, ఆరుగురు వార్డు బాయ్స్, ముగ్గురు నర్సులు, ఆయాలు పనిచేస్తుంటారు. సాయంత్రం 6 తర్వాత ఎవరు ఉండరు. ఇది రీజనల్ హాస్పిటల్ కాబట్టి యాక్సిడెంట్ కేసులు, మర్డర్ కేసులు, దొమ్మి కొట్లాటలలో గాయాలైన వారితో ఎప్పుడు బిజీగా ఉంటుంది. రోజు కనీసం 8-10 పోస్ట్ మార్టం కేసులు చూడబడతాయి. ఎఫ్ఎస్ఎల్కు పంపే విజేరాలు కూడా ప్రిజర్వ్ చేసి వాటిని సిసిఎంబికి పంపడం, ఇవన్నీ ఇక్కడే జరుగుతాయి. మెడికల్ కాలేజీకి చెందిన ఫారెన్సిక్ ప్రొఫెసర్ ఇక్కడ ఇన్ఛార్జ్. ఆయన 3 గంటల నుండి 6 వరకు ఉంటారు. వారి సూచనల మేరకు మా స్టాఫ్ రిపోర్ట్స్ తయారు చేసి వారి సంతకానికి పంపిస్తాం. కోర్టు కేసుల్లో ఆయనే సాక్ష్యం ఇస్తారు. ఇది స్థూలంగా ఇక్కడ పనితీరు. ఇక్కడి స్టాఫ్ అందరూ ఇప్పుడు ఇక్కడే పనిచేస్తారా లేక? లేదు సార్, నెలకొకసారి మారుతారు. ఒక్క ఆఫీసు స్టాఫ్ మాత్రం ఇక్కడే వారి ట్రాన్స్ఫర్ అయ్యే వరకు ఉంటారు చెప్పాడు మేనేజర్. నాకు మే నెల మొదటి వారంలో డ్యూటీలో ఉన్న స్టాఫ్ లిస్ట్ కావాలి. అలాగే అండి అంటూ అటెండెన్స్ రిజిస్టర్ తీసుకుని ఆ నెలలో ఎవరెవరు డ్యూటీలో ఉన్నారో చూసి లిస్టు వారి ఫోన్ నెంబర్లు రాసి ఇచ్చాడు. ఆ నెంబర్లన్నింటినీ అనలిస్టుకి ఇచ్చి సిడిఆర్లు తెప్పించమని చెప్పి డీసీపీ మాధవ్తో వివరాలు చెప్పాడు రావు గారు. ఈ లిస్టులోని వారిని కీన్ వాచ్లో పెట్టండి. అబ్నార్మల్గా ఉన్న వారిని గమనించి వారి కుండలు గీయండి. తర్వాత వారిని లిఫ్ట్ చేయండి, చూద్దాం అన్నాడు మాధవ్.
లిస్టు ప్రకారం వారి ఇంటి అడ్రస్సులు తీసుకొని ఆయా ఇండ్లకు మఫ్టీలో కానిస్టేబుళ్లను డిప్లాయ్ చేశాడు. వారిని క్షుణ్ణంగా వాచ్ చేయాలని, అనుమానం ఉన్న ప్రతిసారి తనతో మాట్లాడాలని సూచనలు ఇచ్చాడు. సాయంత్రం 5 గంటలు, సిపి క్యాంప్ ఆఫీస్. ఒక్కొక్కరుగా వస్తున్న వారిని ఛాంబర్లో కూర్చోబెడుతున్నారు. డీసీపీ మాధవ్, లక్ష్మణ్ రావులు కూడా ఉన్నారు. ఇంతలో కమిషనర్ గారు వస్తూనే గుడ్ ఈవినింగ్ జెంటిల్మెన్ అంటూ కూర్చున్నారు. అందరూ వచ్చారా? Madhav, you take a lead of the meeting అన్నారు. డియర్ ఆఫీసర్స్, మిమ్మల్ని ఇక్కడికి రమ్మన్నది ఒక ప్రత్యేక మిషన్పై మీ సహాయం కోసం. There is a credible information about a heinous crime and scam that is being undergoing in a private hospital. ఆ హాస్పిటల్లో కిడ్నీ లేదా లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి అక్రమ పద్ధతులు అవలంబిస్తున్నట్టు వార్త. అక్కడ మన ఈ సెలెక్టెడ్ టీం దాడి చేయాలి. అక్కడ అందరి పేషెంట్లను ప్రసూతి కోసం వచ్చిన వారితో సహా అందరినీ చెక్ చేయాలి. ఇంకా వారి రిపోర్ట్స్ చూడాలి. అవసరమైతే మళ్ళీ స్కాన్ కానీ ఎక్స్రే కానీ తీయాలి. మనం తీసిన రిపోర్ట్స్తో వారి రిపోర్ట్స్ కంపేర్ చేయాలి. ఎక్కడ అనుమానం వచ్చినా అన్నింటినీ మా దృష్టికి తేవాలి. ఇంకా IT returns, abnormal assets check చేయాలి. హాస్పిటల్కి వెళ్ళిన వెంటనే ఆ హాస్పిటల్ బ్యాంక్ అకౌంటు, ఎండీల పర్సనల్ అకౌంట్స్లను ఇనాపరేటివ్ చేయాలి. ఈ స్పెషల్ డ్రైవ్కి medical director, health principal secretary నుండి పర్మిషన్ తీసుకోవడం జరిగింది. మీ వెంట మా స్పెషల్ స్క్వాడ్ ఉంటుంది. సెల్ ఫోన్ జామర్లు ఉన్నాయి. అక్కడ ఎలాంటి ఫోను పనిచేయదు. మీ ఫోన్లను కూడా సర్వేలెన్స్లో ఉంటాయి. ఇది ఒక సేఫ్టీ చర్య మాత్రమే. రేపు ఉదయం ఇక్కడ షార్ప్ 8కి బస్సు బయలుదేరుతుంది. ఇందులో ఏదైనా సమస్య కానీ అనుమానం కానీ ఉంటే ఇప్పుడే అడగండి, లేదనుకుంటే రేపు ఉదయం కలుద్దాం. సార్, జాకీర్ ఆఫీస్కు ఫోన్కు కాల్ చేయబడిన అన్నోన్ నెంబర్ డీటెయిల్స్ తీసాం. అది హైదరాబాద్ పురానాపూల్కు చెందిన అబ్బాస్ అనే వ్యక్తిది. ఫోన్ నెంబర్ ఎయిర్టెల్ వారిది. వారి రీజనల్ ఆఫీస్కు ఫోన్ చేసి అది ఎవరిది, ఆ సిమ్ కార్డు ఎక్కడి అవుట్లెట్ ద్వారా ఇవ్వబడ్డదో తెలుసుకున్నాము. వారిచ్చిన సమాచారం ప్రకారం అదే అబ్బాస్ అనే వ్యక్తిది. సిమ్ కార్డు నయాపూల్ వద్ద ఒక ఎయిర్టెల్ అవుట్లెట్ నుండి 3 నెలల క్రితం ఇవ్వబడింది. ఈ వివరాలన్నీ అక్కడి లోకల్ పోలీస్ స్టేషన్కు చెప్పి అబ్బాస్ అడ్రస్సు, ఫోటో పంపమని చెప్పాను. వివరాలు ఎప్పుడైనా రావచ్చు చెప్పాడు హెడ్ కానిస్టేబుల్. రాత్రి 8 అయింది. అబ్దుల్లా డైనింగ్ హాల్లో భోజనం చేస్తూ తన చుట్టూ చేరిన వారితో మంతనాలు చేస్తున్నాడు. అలవాటు ప్రకారం అక్కడ అబ్దుల్లా ఒక గంట సేపైనా ఉంటాడని భావించాడు సంతోష్. తిన్నగా వెనుక స్టోర్ గది నుండి అబ్దుల్లా బరాక్లోనికి వెళ్ళాడు. వెంట ఒక పవర్ బ్యాంకు, ఛార్జర్లు, కొన్ని సెట్లు, కొన్ని సిమ్ కార్డులు తీసుకుని వెళ్ళాడు. చిన్నగా అబ్దుల్లా దాచిన సెల్ ఫోన్లను ఓపెన్ చేసి పవర్ బ్యాంకుతో ఒక్కో ఫోన్ ఛార్జ్ చేస్తూ అందులో సిమ్ కార్డు వేస్తున్నాడు. అలా దాదాపు అన్ని ఫోన్లు ఆన్ చేశాడు. పని కాగానే అన్నింటినీ యథావిధిగా పెట్టేశాడు. వెళ్ళిపోయే తరుణంలో అప్పుడు వచ్చాడు అబ్దుల్లా తన అనుచరులతో. ఏమిరా సాలే, నేను లేనప్పుడు నా మంచం కాడ ఏం పనిరా, ఏం చేస్తున్నావురా, ఏమైనా దొంగతనం చేస్తున్నావురా, చెప్పురా సాలే అంటూ కాలరు పట్టుకున్నాడు ఒకడు. సంతోష్ రెండు చేతులు విరిచి పట్టుకున్నాడు. అన్నా లేదన్నా, మా అమ్మకు ఫోన్ చేద్దామని వచ్చాను, నువ్వు అన్నం తింటున్నావు, ఒక ఫోన్ లే అని ఇక్కడికి వచ్చా, కానీ నువ్వు వచ్చే వరకు భయపడ్డా అంతే అన్నా అన్నాడు. అరే వాడి జేబులు అన్ని చక్ర చేయరా అన్నాడు. చేతులు పట్టుకున్నవాడు జేబులు వెతకడానికి వదలగానే వెంటనే బయటకు పరిగెత్తాడు తన బారక్లోకి. పోనీ సాలా ఎక్కడికి పోతాడు, వాని పని పట్టాలి అనుకున్నాడు అబ్దుల్లా. చక్కగా జైలర్ దగ్గరికి వెళ్ళాడు. అంతా చెప్పి వాడు ఏదో చేసిండు సార్, మీరు పిలిచి గట్టి వార్నింగ్ ఇవ్వాలి, వీలైతే 4 తన్నాలి, అప్పుడే చెప్తాడంతా, నేను అడుగుతాలే అంటూ హెడ్ వార్డర్ని పిలిచి సంతోష్ను తీసుకొని రమ్మన్నాడు. ఏరా ఏమో బాగా వెతుకుతున్నావట అబ్దుల్లా బారక్లా, ఏం చేస్తున్నావురా అక్కడ? లేదు సార్, నేను అక్కడ తిరుగుతూ భయ్యా ఉన్నాడేమో తొంగి చూసిన అంతే, ఉంటే మాట్లాడదాం అనుకుంటే భయ్యా కోపం వచ్చి మీ వద్దకు వచ్చి కంప్లైంట్ ఇచ్చిండు. లేదు నువ్వు ఇంకేమో దాస్తున్నావు చెప్పు, నీకు వాడి ఫోన్లతో ఏం పని, వాటిని ఎందుకు ముట్టుకున్నావు? అసలు అక్కడ ఫోన్లు ఎక్కడ సార్, నాకేం తెలియదు, జైల్లో ఫోన్లు ఉంటాయా సార్? అబ్దుల్లా వద్ద ఫోన్లు ఉంటాయన్న విషయం అందరికి తెలుసు, నీకు కూడా తెలుసు. నాకేమాత్రం తెలియదు సార్, మీకు తెలుసా అడిగాడు సంతోష్. ఏంరా నా దగ్గర పోజులు కొడుతున్నావురా, లేక నాకు తెలుసని బయట చెప్దామనుకున్నావా? నాకేం భయం లేదు, ఏమైనా చేసామని తెలిస్తే నీకే ప్రమాదం, హెచ్చరిస్తున్నాను. ఉదయం 11 జిల్లా కోర్టు గారి న్యాయస్థానం. జస్టిస్ సమరేశ్వరి గారు ప్రిసైడింగ్ జస్టిస్ కేసుగా పిలువబడింది. పీపీ గారు మీరు చెప్పండి అన్నారు. మేడం, ఇందులో ఇంకా కొత్త విషయాలు ఏమీ లేవు, అయినా జరిగిన విషయాలు విన్నవించుకుంటాను. కేసులోని ముద్దాయి సంతోష్ మరియు హతురాలు కాత్యాయని ఇద్దరు మంచి స్నేహితులు, బహుశా ప్రేమించుకుంటున్నారేమో కూడా. పోలీసు వారి విచారణలో ఈ సంతోష్ హత్య జరగడానికి 2 రోజుల ముందు అంటే 2వ తేదీ నాడు క్యూర్వెల్ హాస్పిటల్కి వెళ్ళినట్టు, అక్కడ సీసీటీవీ ఫుటేజ్లు, అక్కడి రిసెప్షనిస్టుల వాంగ్మూలం, ముద్దాయి స్వంత స్టేట్మెంట్ల ప్రకారం విదితం. తర్వాత హత్య జరిగిన రోజు ఆ ఉదయం నుండి కాత్యాయనికి 8 తడవల ఫోన్ చేశాడు. అదే రోజు 1:30 తనను ఎవరు గుర్తుపట్టకుండా ఉండడానికి తనే ఒక ముసుగు వేసుకొని కాత్యాయని అపార్ట్మెంట్కి వెళ్ళాడు. దీనికి సీసీ ఫుటేజ్ల ఆధారాలు ప్రవేశపెట్టిన తిన్నగా అపార్ట్మెంట్లోకి వెళ్ళి కాత్యాయని పుట్టిన దినమని మాటల్లో పెట్టి ఆమెకు తన తృష్ణను తెలియపరిచాడు. ఆమెకు అందుకు అంగీకరించకపోయేసరికి అతను మృగంగా మారాడు. ఆ తర్వాత ఆమెను మెడకోసి హత్య చేసి బయటకు వెళ్ళిపోయాడు. అందువల్ల అతను రాకపోకలు ఎవరూ గమనించలేదు. కనీసం సీసీటీవీలలో కూడా రికార్డు కాలేదు. తాను నిజాయితీపరుడని లోకాన్ని నమ్మించడానికి తాను మళ్ళీ ఆమె అపార్ట్మెంట్కు సాయంత్రం వెళ్ళినట్టు ఎలిబి సృష్టించుకున్నాడు. ఇది ఒక ప్రిప్లాన్డ్ మర్డర్. దీనికి తగ్గ ఆధారాలు ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ సేకరిస్తున్నారని చెప్తూ కూర్చున్నాడు పీపీ.
డిఫెన్స్, మీరు ఏదైనా చెప్తారా? అడిగారు జస్టిస్. ఆనరబుల్ మేడం, నేను ఈ కేసులో పోస్ట్ మార్టం చేసిన డాక్టర్ను క్రాస్ ఎగ్జామ్ చేయాలనుకున్నాను. వారిని పిలవండి అన్నారు డాక్టర్. రాజారావు గారు బోన్లోకి వచ్చారు. డిఫెన్స్ లాయర్ సత్యప్రకాష్, చూడండి డాక్టర్ గారు, మీరు కాత్యాయని బాడీని పోస్ట్ మార్టం నిర్వహించారు కదా, ఆమె ఎలా చనిపోయారు, చనిపోయిన సమయం మొదలైన వివరాలు చెప్తారా అన్నాడు. కాత్యాయని మెడపై ఒక పదునైన కత్తితో దాదాపు ఒక ఇంచు లోతుతో గాయం 4 అంగుళాల పొడవున బలంగా కోయడం వలన మరణం సంభవించింది. ఆమె రక్తపు మరకలు మెడ నుండి వీపు భాగం వైపు కారినట్లున్నది. ఆమె చీరపై స్పెర్మ్ మరకలున్నందున ఆమె సెక్షువల్ అసాల్ట్కు అయిందని భావించి ఆ బట్టలను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించాము. ఈ వివరాలు నా నివేదికలో పొందుపరిచాను అన్నారు. డాక్టర్ గారు, మీరు అసాల్ట్ జరిగిందేమోనని భావించారు కానీ ఖచ్చితంగా చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు? దానికి ప్రత్యేకమైన కారణాలు ఏమైనా ఉన్నాయా? నాకు ఒక బలమైన కారణం కనిపించింది. స్పెర్మ్ మరకలు ఉన్న చీర పైన మాత్రమే ఉన్నాయి. ఆమె బాడీ పైన కానీ, వెజైనల్ పార్ట్ పైన కానీ, లేక ఏ పార్టుల పైన కానీ కూడా లేదు. జెనిటల్ ఆర్గాన్స్ ఇంటాక్ట్గా ఉన్నాయి. అందుకని యాక్చువల్ కన్జ్యూమేషన్ కాలేదని నా ఉద్దేశం. Please note this point madam. Thank you doctor, మీరు వెళ్ళవచ్చు. నేను ఈ కేసు విచారణ చేస్తున్న పోలీస్ ఆఫీసర్ను క్రాస్ ఎగ్జామ్ చేయదలుచుకున్నాను. University police station SI Narsing బోన్లోకి వచ్చాడు. చూడండి ఇన్స్పెక్టర్ గారు, కాత్యాయని హత్య జరిగిన ప్రాంతం అంతా మీరు క్షుణ్ణంగా శోధించారా, లేక మీరు మీకు కనపడిన ప్రాంతాన్ని పరిశీలించి మిన్నకున్నారా? మా డ్యూటీనే అది కదా, మేము అన్నింటినీ ఖచ్చితంగా పరిశీలిస్తాము చెప్పాడు. అలా అయితే మీకు హత్య ఆయుధం దొరికి ఉండాలి కదా, ఎందుకు లభించలేదు? అక్కడ ఎలాంటి చాకు లేదు. బహుశా ఆయుధాన్ని హంతకుడు పట్టుకెళ్ళిపోయాడు అనుకున్నాను. కానీ అక్కడ ఒక సర్జరీలో ఉపయోగించే స్కాల్పుల్ ఉన్నది, మీరు చూడలేదా? దానిపైన మీకు ఎలాంటి అనుమానం రాలేదా అదొక మారణాయుధం కావచ్చని? లేదు, దాన్ని నేను చూశాను, కానీ హతురాలు కూడా డాక్టర్ కావడం వలన అది ఆమెకు చెందిందని భావించాను. Your honour, ఆ కత్తిని ఫోరెన్సిక్ టెస్ట్కై పంపాల్సిందిగా కోరుతున్నాను. చూడండి, మీరు క్రైమ్ సీన్ని పరిశీలించినప్పుడు శవం బెడ్ పైన వెల్లకిలా పడి ఉన్నది. బెడ్ పైన ఉన్న బెడ్షీట్ ఎలా ఉన్నది? చిందరవందరగా ఉన్నదా? దానిపై రక్తపు మరకలు కానీ స్పెర్మ్ మరకలు కానీ ఉన్నట్టు చూసారా? లేదు, చూడలేదు. బెడ్షీట్ నీట్గా ఉంది, దానిపై ఎలాంటి మరకలు లేవు. ఈ విషయం పంచనామాలో కూడా రాయించాము. Please note this point madam. చూడండి, అక్కడ వస్తువులన్నీ చిందరవందరగా చెల్లాచెదరగా ఉండి స్పెల్ ప్రొటెక్షన్ కోసం పెనుగులాడినట్టు కనిపించిందా? లేదండి, అలా అగుపించలేదు. ఇక మీరు వెళ్ళవచ్చు. కేసు మరొక తేదీకి వాయిదా వేయబడింది.
సార్, నేను కానిస్టేబుల్ రమణని మాట్లాడుతున్నాను. పోస్ట్ మార్టం సెక్షన్లో పనిచేస్తున్న నర్స్ మేరీ ఇంటి వద్ద మఫ్టీలో ఉండి మేరీని వాచ్ చేస్తున్నాను. ఆమె ఈ మధ్య చాలా వస్తువులు కొనుగోలు చేసింది. కొత్త ఫ్రిడ్జు, కొత్త పెద్ద టీవీ, ఇంకా చాలా వస్తువులు కొన్నది. ఆమె నడవడి కొంత అనుమానంగా ఉన్నది. ఈ మధ్య ఆమె బ్యాంక్ అకౌంట్లో 3 లక్షలు పడ్డాయి. నేను ఇంకా ఏం చేయాలి సార్? ఏమీ లేదు రమణ, నీవు ఆమెను స్టేషన్కు తీసుకొని రా, ఇక్కడ చూసుకుందాం అన్నాడు రావు. వెంటనే మేరీని పట్టుకొని స్టేషన్కి వచ్చాడు రమణ. చెప్పండి మేరీ గారు, అసలు ఏం జరిగిందో అడిగాడు రావు. నేనేం చేశాను సార్? నేనేం తప్పేమీ చేయలేదు. నన్ను ఇలా చెప్పకుండా తీసుకుపోతే మా యూనియన్ ఊరుకోదు, మీ ఎదుట ధర్నా చేస్తారు అన్నది మేరీ. అలాగే ధర్నా చేద్దురు కానీ నిన్ను ఏమి అనం, మా ప్రశ్నలకు జవాబు చెప్పు, నిన్ను మర్యాదతో మళ్ళీ మీ ఇంట్లో దిగబడతాం అన్నాడు రావు. నీవు ఈ మధ్య చాలా డబ్బులు పెట్టి ఖరీదైన వస్తువులు చాలా కొన్నావు, నీకు డబ్బు ఎక్కడిది? నా డబ్బే సార్, జీతం డబ్బులు కొనుక్కోవడం నేరమా? నేరం కానే కాదు, కాకపోతే నీ బ్యాంక్ అకౌంట్లో ఒకేసారి 3 లక్షలు జమ అయ్యాయి. అవన్నీ నీ జీతం డబ్బేనా? నీ జీతం డబ్బు ఎంత ఏంటి? నీ జీతమని స్టేట్మెంట్ ఇస్తావా? నీ యూనియన్ లీడర్లను పిలిచి అడగాల? సరిగా చెప్పు, ఏదో ఒకటి. నువ్వు వెంటనే వెళ్ళిపోవచ్చు అన్నాడు రావు. గొంతులో వెలక్కాయ పడినంత పనైంది మేరీకి. అవి నావే నావే అని చెప్పబోయింది. మాటలు రాక నిలబడింది. చెప్పు నిజం అయితే నిజమైతే సరే, లేదా మా లేడీ కానిస్టేబుల్ చూసుకుంటారు ఎలా చెప్పించాలో. కొంత నిశ్శబ్దం తర్వాత అంది, నిజం చెప్తాను సార్, నాకు మోజెస్ ఇచ్చాడు. ఆయన నీకెందుకు ఇస్తాడు? ఆయన ఎవరింతకి? ఆయన కూడా అదే సెక్షన్లో వార్డ్ బాయ్ సార్. సరే, ఇంతకు నీకు ఎందుకు 3 లక్షలు ఇచ్చాడు? నువ్వేం చేయాలని చెప్పాడు? సార్, నేను మెడికో లీగల్ వార్డులో పనిచేస్తున్నాను. ఆ రోజు సెమెన్ పరీక్ష చేయాల్సిందిగా ఒక కేసును పోలీసులు తెచ్చారు. సెమెన్ కలెక్షన్లో వారు నా సహాయం తీసుకుంటారు. ఆ గదిలో అప్పుడు నేను ఆ వ్యక్తి మాత్రమే ఉంటాము. అదేవిధంగా ఆ రోజు ఒక వ్యక్తి సెమెన్ తీసి ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపాము. ఆ తర్వాత మిగిలిన సెమెన్ సిరంజిలోకి తీసి నేను మోసెస్కి ఇవ్వాలి. దానికి నాకు 3 లక్షలు ఇస్తానన్నాడు. నేను అలాగే సిరంజిని మోసెస్కి ఎవరికి తెలియకుండా ఇచ్చాను. దాంతో అతను ఏం చేస్తాడో నాకు తెలియదు. అంతే సార్, నేను చేసిన తప్పు ఇంతే. దానివల్ల ఏం జరిగిందో నాకు తెలియదు. నన్ను విడిచిపెట్టండి దయచేసి అంది మేరీ. మోజెస్ ఇప్పుడు ఎక్కడుంటాడు? డ్యూటీ ఉన్నది సార్, పోస్ట్ మార్టం గదిలో ఉంటాడు. రమణ వైపు చూశాడు రావు. గ్రహించి వెళ్ళిపోయాడు రమణ. ఒక పావు గంటలో మోజెస్తో వచ్చాడు. చూసావుగా మోజెస్, నేను వేరే అడగాల్సిన పని లేదు. మేరీ కూడా ఇక్కడే ఉన్నది. మాకంతా చెప్పింది. ఇక నీవంతే, అంతా గబగబా చెప్పేయి. నీవు ఆ సిమెంట్తో ఏం చేశావో, ఎక్కడ వాడావో, నీకు డబ్బు ఎవరిచ్చారో, నీకెంత ఇచ్చారో అంతా కక్కేయి మోజెస్. మేము తర్వాత అంతా కడుక్కుంటాము కానీ అంటూ చేతిలోని లాఠీని ఊపుతూ అడిగాడు.
సార్, నేను ఆ సిరంజిలోని సెమెన్ను డాక్టర్ కాత్యాయని బట్టల మీద స్ప్రే చేశాను. అలా చేస్తే ఏం జరుగుతుందో నీకు తెలుసా? అడిగాడు రావు. తెలుసు సార్, అవన్నీ ఫోరెన్సిక్ ల్యాబ్ అనాలిసిస్కి పంపుతారు. దాంతో కాత్యాయనిపై రేప్ కేసు బలపడుతుంది అన్నాడు మోసెస్. అంటే అన్నీ తెలిసే నువ్వు ఈ నేరం చేశావన్నమాట. ఇంతకీ నీకు ఎంత ఇచ్చారు, ఎవరిచ్చారు? సార్, క్యూర్వెల్ హాస్పిటల్లో నాకు మిత్రుడున్నాడు, ఒక కాంపౌండర్, పేరు స్వామి. ఆయన ఇచ్చాడు నాకు. మొత్తం 6 లక్షలు ఇచ్చాడు. నేను 3 లక్షలు తీసుకొని 3 లక్షలు మేరీకి ఇచ్చాను. ఇలా పట్టుబడతానని అనుకోలేదు నాతో స్వామి అన్నాడు. ఒకసారి ఫోరెన్సిక్ వారి నుండి రిపోర్ట్ రాగానే ముద్దాయి నేరస్తుడుగా నిరూపణ అవుతుంది. అతనికి శిక్ష పడి జైలుకు వెళ్తాడు. కేసు మూసివేయబడుతుంది అన్నాడు స్వామి. అందుకే డబ్బుకు ఆశపడి పనికి ఒప్పుకున్నాను. రమణ, ఇద్దరిని లాకప్లో వేయండి. వివరాలన్నీ డీసీపీ గారితో చెప్పేందుకు లేచాడు.